మూడు గంటల వేళప్పుడు హనుమయ్య గారు వచ్చి కింద పోలీస్ జీప్ చూసి వెనక్కి వెళ్ళిపోయారేమో.
రవళి, మన స్టాఫ్ అందరిలోకి నీకే ఎక్కువ ఫోన్లు వస్తాయి. పని చేసుకునివ్వకుండా ఏమిటి disturbance?
Sorry madam. Hello
Ravali, నేను ఓ బ్యాడ్ న్యూస్.
ఏమిటి?
హనుమయ్య దొంగల కాలేజ్ మీద పోలీసులు రేడ్ చేసి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
సరే అయితే బ్యాడ్ లక్, పెట్టేస్తున్నాను.
ఎవరు?
Wrong number madam.
Wrong నంబరా? మరి ఎంతసేపు మాట్లాడావు?
Fifties four section sir.
Fifties four sections.
Sir.
ఏమిటది?
సార్.
జోషి గారు, సార్ ఇవి కొంచెం జాగ్రత్తగా లోపల పెట్టండి.
అలాగే సార్.
త్వరగా రండి.
ఏమా అంతగా అరిచావు? ఏం జరిగింది?
సార్, ఈ అన్నవరం గారు నా వీపు మీద గోకారు సార్.
అయ్యో!
ఏమయ్యా?
సార్, నేను వీపు మీద ఎందుకు గోకుతాను సార్? వీపు మీద పురుగు వాళ్తే దులిపాను అంతే.
ఏమైనా ఒక చోట పనిచేసేవాళ్ళం అన్నా చెల్లెళ్ళు మెలగారన్నవరం.
సార్, నేను అందరినీ సోదర భావంతో చూస్తాను సార్. ఏమిటో చవితి నాడు చంద్రుని చూచానట్టుంది, అన్ని నీలా పందలు వచ్చి పడుతున్నాయి. ఏమిటో అందరికీ అందరికీ నేనంటే బ్యాంకులో అలసైపోయింది.
ఏమండి జోషి గారు, అన్ని సరిగ్గా చూసి లోపల పెట్టారా?
అన్ని లోపల పెట్టి తాళం వేశాను సార్. ఇవిగో కీస్.
పెద్దమ్మ ఆగలద్దు, పైత్యం తగ్గుతుంది. కలుపులో గ్యాస్ వల్ల భర్త, నెత్తి మీద చుందు వల్ల భర్త, ఈ ఉభయ భర్తలు దుర్యోధనులు కూడా వద్దురా దేవుడా.
పాపం మా రవళి పీకలోతు ఊబిలో దిగబడిపోయింది.
రవళ, ఏం జరిగింది?
ఎవరితోనూ చెప్పకండి. దాని దగ్గర నుంచి బ్యాంక్ డబ్బు లక్ష రూపాయలు ఎవడో దొంగ వెధవ పట్టుకుపోయాడు. మూడు రోజుల నుంచి ఎలాగో నెట్టుకొస్తోంది. ఇవాళ బయటపడక తప్పదనిపిస్తోంది.
సారీ.
సార్, ఒకసారి బయటికి వెళ్ళొస్తాను.
సరే, వచ్చేటప్పుడు నాకు సిగరెట్ ప్యాకెట్ తీసుకురా. అమ్మో, నా పర్స్ ఏది?
గంగులని ఇంతకు ముందు అడుక్కున్నాడు. ఏడాది క్రితం ఫీల్డ్లో చేరి ఫీల్డ్ అదరగొట్టేస్తున్నాడు. మొన్న ఈ మధ్యనే వాడు జైలుకి వెళ్ళాడు పాపం.
జైల్లో పడ్డవాడి వల్ల మనకేం ఉపయోగం?
చెప్తాను కదా, పదండే. మన గంగులకి కౌరు పెట్టారు. ఇంకో గంటలో కూరల వ్యాన్ జైల్లోకి వెళ్తుంది. గంగులు ఆ వ్యాన్లోకి దూరుతాడు. ఆ వ్యాన్ కూరలు దించేసి జైల్లో నుంచి రోడ్డు మీద రాగానే డ్రైవర్ కస్సని బ్రేకేస్తాడు. మన గంగులు ఆ వ్యాన్ నుంచి దూకేసి బ్యాంక్ వెళ్ళి పని చూసుకుని సాయంత్రానికి మళ్ళా పాల వ్యాన్లో జైల్లోకి వచ్చేసి తన సెల్లు హాయిగా రెస్ట్ తీసుకుంటాడు. ఇది మన ప్లాను.
గంగులు తప్పకుండా మన పని చేస్తాడంటావా?
గన్ షాట్ గా చేస్తాడు. బాబు, mutton biryani, chicken biryani, tandoor chicken, ప్రాంతర పగిడి మొత్తం తీసుకురా.
అన్నీ తెచ్చి బిల్లు ఈయనకే ఇచ్చే బాబు.
వద్దులే బాబు, మొత్తం అన్ని క్యాన్సిల్ చేసే నేను వచ్చి మంచి లేగలుగుతున్నా అంతే.
హలో
రవళి, నేను సరిగ్గా పదకొండున్నరకి గంగులు అనే గజ దొంగ మీ బ్యాంక్ వస్తాడు.
ఆ గంగారావా?
కాదు, గంగులు.
అదేలే.
ఎవడా గంగారావు?
అకౌంట్ ఓపెన్ చేస్తారట మేడం.
గుడ్, ఓడి ఆడకపోతే చాలు.
ఏమంటుంది మీ గండు పిల్లి?
మిడిగుడ్లేసుకుని ఇటే చూస్తుంది.
ఎవరు, నేనా?
కాదు మేడం, అవని గురించి చెప్తున్నాను. సరే ఉంటాను.
నమస్తే గురు.
చిరంజీవ.
నమస్తే గురువా.
చిరంజీవ. జై హింద్ బాస్. చిరంజీవి.
ఈసారి అట్టా పట్టుబడ్డా బాసు?
నీకు తెలుసు కదరా నేను చిరంజీవి ఫ్యాన్స్ అనే. ఓ ఇల్లు మొత్తం తుడిచేశాక టీవీ వీడియో డెక్ కనిపించాయిరా. ఆ పక్కనే మన చిరున్నది ఖైదీ క్యాసెట్ కనిపించింది. దాన్ని చూడగానే కాస్తంత ప్రాణం పీకిందిరా.
అట్టగా
సారలే కదా అని దాన్ని సోత్తా కూసున్నా. ఆ సౌండ్కి ఇంట్లో వాళ్ళంతా లేచి బాబాయిని పిలిపించారా. వాళ్ళేమో నాకు దండం పెట్టుకుని ఇక్కడ తీసుకొచ్చుకున్నారు. రే దొరికిపోతే దొరికిపోయాను కానీ ఖైదీ సినిమా సగం చూశాను రా. అదిరా నా సాటిస్ఫాక్షన్. నమస్తే గురువా. చిరంజీవ. రే తమ్ముడు, బయట నాకు బేరం తగిలిందిరా, ఆ పని మీద వెళ్తున్నాను, చూసుకుని వస్తా. జై చిరు. ప్యానాల మీద వస్తుంటే తుపాకి నాకు ఇచ్చి పారిపో. Come on come on, legs up, legs up.
లెక్సప్ప?
Yes.
పిచ్చి సచ్చినోడా, ఎలా కుదురుతుందిరా అది? అందులో లేడీస్ ఉన్న బ్రాంచ్. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకు. కొత్త దొంగవా నువ్వు?
అవును, మా ఫ్రెండ్స్ అందరూ హ్యాండ్స్ అప్ అంటారని వెరైటీ కోసం నేను కొత్త మాట వాడా. సరే, ఈసారికి అందరూ చేతులు ఎత్తండి. Hands up.
అలా రా దారికి.
వాహ్ క్యా సీన్ హై.
Hands up. ఏ ముసలి, లెగ్స్ అప్ లేవు, హ్యాండ్స్ అప్ లే. లే.
ఇదిగో, నువ్వు అనవసరంగా నువ్వు అనవసరంగా ఎక్కువ మాట్లాడుతున్నావు.
చేతులెత్తు.
నేను రవళిని, నా మాట విను.
ఎన్నో నా టైపే అంత. రవలి, నీ దగ్గర ఉన్న డబ్బంతా పొట్లం కట్టి డిసురు, లేకపోతే ఈ బ్యాంకులో ఒక్కళ్ళు మిగలరు. కమాన్.
ఐసర బజ్జా బుల్లెమ్మ, ఐరే ఐరే పిల్లెమ్మ.
ఛీ, ఊరుకోని, వేళ పలా లేదు.
ఇవ్వు.
ఒక పైసా ఇవ్వను, మా మేడం గారు ఒప్పుకోరు.
చెప్పా,
ఇచ్చేయమ్మా, బతుకుంటే బచ్చల కూర అమ్ముకొని బతకొచ్చు. ఇచ్చే ఇచ్చే.
అలాగే మేడం, మీరు చెప్తున్నారు కాబట్టి ఇస్తున్నాను.
త్వరగా ఇవ్వు. ఇవ్వు.
ఇస్తున్నాను కదా, అలా కంగారు పెట్టేస్తావే. ఇదిగో, ఇందులో సరిగ్గా లక్ష డెబ్బై వేలు ఉన్నాయి, లెక్క పెట్టుకో.
అక్కర్లేదు. ఇదిగో, నేను బయటికి వెళ్ళాక ఐదు నిమిషాలలోపు ఎవరైనా కదిలారో మళ్ళీ వస్తా. అప్పుడు లేడీస్ బ్రాంచ్ అని కూడా చూడను. లెగ్ సప్లై, జాగ్రత్త. ఏట్రా ఇది పట్టుకో, అటు తిరుగు, తుపాకి అక్కడ పెట్టు. Take care, come on. జై చిరు.
హలో శ్రీ, నేను plan success.
Is it? Congrats. ఇంకా నీకేం ప్రాబ్లం లేనట్టేగా?
అవును.
ఇక మన పెళ్ళే కదా?
అవును.
మేడం, మేడం, ఇదిగో టోకెన్. నా చెక్కు పాస్ అయ్యి వచ్చి ఐదు నిమిషాలైంది.
సారీ అండి.
ఇదిగోండి. పన్నెండు అవుతోంది. ఇందాక దొంగ రావటం అది నా భ్రమ అన్నమాట.
జై చిరన్న. కర్మ కర్మ, సెంట్రల్ జైలు నుంచి సబ్ జైలుకి వచ్చానా? అవ్వ అవ్వ, ఘరానా మొగుళ్ళ లెవెల్ ప్లాను మెకానికల్ అయిపోయిందంటబ్బా. నమస్కారం సార్. అదిగా సార్, ప్లాన్ కొంచెం బెడిసికొచ్చింది సార్. సార్ సార్ ఇంకోసారి ట్రై చేసుకుంటాను సార్, నా మాట వినండి సార్.
సారీ రవళి, ప్లాన్ ప్రకారం గంగులు సెంట్రల్ జైల్లో కూరల వ్యాన్లో దూరాడు. కానీ ఆ వ్యాన్ డ్రైవర్ పీకల దాకా తాగేసి అగ్రిమెంట్ ప్రకారం మెయిన్ రోడ్డు మీద బ్రేక్ కొట్టడం మర్చిపోయి సబ్ జైలుకి తీసుకుపోయాడు. అది రోడ్డు అనుకుని మనవాడు దూకాడు, అక్కడ స్టాఫ్ పట్టేసుకున్నారు.
My God,
ఏమైంది?
గంగారావుని ఇంకో బ్యాంక్ వాళ్ళు లాక్కుపోయారట madam.
What is this? Banking business ఇంత చీప్గా అయిపోయిందా? ఒక బ్యాంక్ వచ్చే మనిషిని ఇంకో బ్యాంక్ వాళ్ళు లాక్కుపోతారా? ఇది అన్యాయం, అక్రమం. నేను ఒప్పుకోను గాక ఒప్పుకోను. మిస్టర్ శేషాద్రి, మీ బిజినెస్ మీరు చూసుకోండి.
అదే చూస్తున్నాను మేడం.
ఇది కాదు, వెళ్ళండి.
అలాగే మేడం.
అమ్మాయి, అర్జెంటుగా నాకు లక్ష రూపాయలు ఇవ్వవే.
లక్ష ఎందుకు ఇప్పుడు?
ఈ మధ్య అమితాబ్ బచ్చన్ గాడు రోజు కల్లోకి వస్తున్నాడే, బొంబాయి వెళ్ళి ఒక్కసారి వాడిని చూసి వచ్చేస్తాను, లేకపోతే నొచ్చుకుంటాడు పాపం.
నాన్న, లక్ష లక్షలు మీకు ఇవ్వడానికి ఇదేం నా సొంత డబ్బు కాదు, బ్యాంకు డబ్బు. ఒక్క రూపాయి తేడా వస్తే నా పీక్ ఎగిరిపోతుంది తెలుసా?
అదంతా నాకు తెలీదు. మర్యాదగా నేను అడిగిన డబ్బిస్తావా, లేకపోతే నువ్వు బ్యాంకు డబ్బు లక్ష రూపాయలు పోగొట్టావని మీ మేనేజర్ అమ్మతో చెప్పేయమంటావా?
నాన్న, మీరు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా?
బ్లాక్మెయిల్ హౌరా ఎక్స్ప్రెస్ నాకు తెలీదు. నాకు డబ్బు కావాలి, అర్జెంటుగా బొంబాయి వెళ్ళి అమితాబ్ బచ్చన్ గారిని చూడాలి అంతే.
నాకు తలనొప్పిగా ఉంది, ఒక్క నిమిషంలా కూర్చోండి.
Hello boss. Hello, నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
ఈ రాత్రి మీ ఇంట్లో పార్టీకి మేము రావడం లేదు బాస్.
ఏ?
మా ఆవిడ మూడు సరిగా లేదు.
ఏమైంది?
తనతో బ్యాంకులో పనిచేసే ఓ అమ్మాయి బ్యాంక్ డబ్బు లక్ష రూపాయలు పోగొట్టిందట. మా ఆవిడ టెన్షన్లో ఉంది.
ఎక్స్క్యూజ్ మీ, మీ మిస్సెస్ ఏ బ్యాంక్లో పనిచేస్తారు?
మీరు?
Utpal from crime branch.
తను State Bank of Hyderabad Aryapuram branch పనిచేస్తుంది సార్.
ఆహా, బ్యాంక్ డబ్బు పోగొట్టిన ఆ లేడీ పేరు?
అమ్మా చెక్.
లక్ష పదివేలకు చెక్ వచ్చింది. ఎలా ఇప్పుడు?
క్యాష్ ఇవ్వండి మేడం.
సారీ, ఇక్కడ క్యాష్ అయిపోయింది, లోపలికి వెళ్ళి తీసుకురావాలి. ఒక ఐదు నిమిషాలు అలా కూర్చోండి.
అలాగే మేడం.
రేయ్, ఇవాళ ఇంకెవరినైనా ఏర్పాటు చేయలేకపోతే చంపేస్తాను నిన్ను.
సరే గాని ఓ యాభై రూపాయలు పచ్చిమిరకాయ బజ్జీలు పట్టుకురా.
యాభై రూపాయలువా? ఎందుకు?
ఆ విషయం ఎందుకు కానీ అలా పక్కెళ్ళి మాడుకుందాం. వచ్చేయండి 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 వచ్చేయండి. పచ్చిమిరకాయ బజ్జీలు తింటే ఒంట్లో వేడి పుడుతుంది. పెద్ద ధైర్యం కోసం బార్కెళ్ళి రెండు పెగ్గులు బిగిస్తా. అసలే వర్షం పడుతుంది, స్వయంగా నేనే బ్యాంక్కి వెళ్ళి మీ పని చేసి పెడతా.
ఇందా, కాస్త కాఫీ తాగు, రిలీఫ్గా ఉంటుంది.
Thanks.
Coffee నాకివ్వవా?
తీసుకోండి.
హలో రవళి, క్యాష్ చెకింగ్కి వచ్చాను, మేనేజర్ని కలిసి వస్తా.
చెకింగ్ ఇవాళే రావాలా? Bad luck. ఇక రాసింది ఆగదు. వాళ్ళని తప్పు పట్టే బదులు జరిగిన వాస్తవం కాగితం మీద రాసి మేనేజర్కి నేనే అందజేస్తే మంచిది. మేనేజర్ గారికి నాలుగు రోజుల క్రితం మతిస్థిమితం లేని మా నాన్నగారు క్యాష్ కౌంటర్లోంచి లక్ష రూపాయలు తీసుకువెళ్లారు. ఆయన నుంచి వెనక్కి తెస్తుంటే మన బ్యాంక్ గుమ్మంలోనే ఎవడో దొంగ ఆ డబ్బును నా బ్యాగ్ లాక్కుపోయాడు. ఆ రోజు నేను పోలీస్ రిపోర్ట్ కూడా ఇచ్చాను. ఇంతకాలం మీకు చెప్పకుండా దాచినందుకు క్షమించండి. ఆ డబ్బు నెలకింతనే తీర్చుకుంటాను. నా మీద దయించి పోలీస్ కేసు పెట్టకండి.
ఏమిటి, మీ నాన్నగారు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నారా? అలాగే, నేనే వచ్చి తీసుకొస్తాను.
అమ్మా.
మీ సీత ఖాతాలోంచి డబ్బు కావాలండి?
వద్దమ్మా, మా సీత చచ్చిపోయిందని ఇందాకేమో అల్లుడు చెప్పాడు. ఆ నిజాన్ని నీలోనే దాచుకుని ఇన్నాళ్ళు మా అమ్మాయి డబ్బని చెప్పి నీ డబ్బిస్తున్నావా? ఎంత మంచిదానివి తల్లి నువ్వు. నువ్విచ్చిన డబ్బు తిరిగివ్వలేను కాని నిన్ను మనసారా ఆశీర్వదించగలమ్మా. నీకే కష్ట నష్టాలు రాకూడదమ్మా. ఇది సాక్షాత్తు ఆ వెంకన్న దేవుననుకో.
లాభం లేదండి, ఇప్పుడు నన్ను ఆ వెంకన్న కూడా కాపాడలేడు. అంత లోతు ఊపిలో తెగపడిపోయాను.
రవళి.
రాశ్రీ, మా నాన్నగారు.
నమస్తే.
ఏమోయ్, నీకు మా అమితాబ్ బచ్చన్ గారు తెలుసా?
ఆ అమితాబ్ బచ్చన్ కజిన్ అకితాబ్ బచ్చన్ అని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అండి.
అలాగా, ఎంత అదృష్టవంతుడు.
మా నాన్నగారిని అక్కడ తీసుకెళ్లి ఆయనకు పరిచయం చేసి.
Sure sure.
Amitabh గారి కజినేడి.
మీరు ఇక్కడే కూర్చోండి, వాడు ఈ పక్క వీధిలో అగరత్తులు అమ్ముకుంటూ ఉంటాడు, నేను వెళ్ళి తీసుకొస్తా.
అగరత్తులే కరెక్టేలే, లంబుగాడి కజిన్ కదా, సిగరెత్తులు అయితే పొట్టిగా ఉంటాయని అగరత్తులు అమ్ముతున్నట్టున్నాడు.
నేను ఇప్పుడే వచ్చేస్తా.
ఇదిగో తలుపేసి తాళం వేస్తున్నావేంటి?
Utpal from crime branch. మీరు బ్యాంకు డబ్బు లక్ష రూపాయలు దొంగిలించారో తెలిసింది. ఇన్వెస్టిగేషన్కి వచ్చాను. మీ బిజినెస్ అవర్స్ పూర్తయ్యాక క్యాష్ చెక్ చేస్తా. తేడా వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేయక తప్పదు.